నమస్కారం. AP Journalism చర్చా కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నాం. అయితే నిన్న మొన్నటి వరకు కూడా ఉమ్మడి vizianagaram జిల్లాలో vizianagaram లోక్సభ స్థానానికి సంబంధించి ఒక సస్పెన్స్ కొనసాగింది. ఈ స్థానం నుంచి BJP పోటీ చేస్తుందా, తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుందా అన్నది, అంటే రెండు పొత్తులో ఉన్నప్పటికీ కూడా పొత్తు భాగస్వామ్యంలో భాగంగా ఈ స్థానాన్ని BJP కి కేటాయించినట్లుగా ప్రచారం జరిగింది. అయితే అనూహ్యంగా BJP తను ఇక్కడ స్థానం నుంచి తప్పుకొని రాజంపేటకు వెళ్ళిపోవడంతో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని బరిలోకి నింపేందుకు లైన్ క్లియర్ అయింది. సో ఈ నేపథ్యంలో దీనిపైన, అంటే vizianagaram లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి అంశం పైన చర్చించడానికి మనతో పాటు మన స్టూడియోలో సో పాత్రికేయ రంగంలో విశేష అనుభవం ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర మహాపాత్రో గారు మనతో ఉన్నారు. వారిని అడిగి ఈ విశేషాలు ఏంటనేది మనం తెలుసుకుందాం. నమస్కారం అండి వెంకటేశ్వర మహాపాత్రో గారు. సో ప్రస్తుతం vizianagaram లోక్సభ స్థానానికి సంబంధించి BJP పోటీ నుంచి తప్పుకున్నట్లే కనిపిస్తోంది. పొత్తులో భాగంగా ఈ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ BJP కి కేటాయించినప్పటికీ BJP రాజంపేట వైపు మొగ్గు చూపడంతో ఈ vizianagaram లోక్సభ స్థానానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బరిలోకి దింపేందుకు లైన్ క్లియర్ అయింది.
అవును.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎలా ఉండబోతోందని అనుకుంటున్నారు?
ముందుగా AP Journalism యాజమాన్యానికి, సిబ్బందికి, వీక్షకులకి నమస్కారాలు. సత్యనారాయణ గారు, అసలు vizianagaram స్థానాన్ని ఫస్ట్ భారతీయ జనతా పార్టీకి కేటాయించినప్పుడే చాలా గందరగోళ పరిస్థితి నెలకొన్నాయి. ఎందుకంటే ఆ పార్టీ సరైన క్యాడర్ లేదు ఇక్కడ, ఓట్ బ్యాంక్ కూడా అంతంత మాత్రమే. అలాంటిది నిన్న మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఒక స్థానం కేటాయించాలి కాబట్టి రాజంపేటను TDP కేటాయించిన రాజంపేటను BJP తీసుకుంటూ vizianagaram లో BJP కేటాయించిన స్థానాన్ని తెలుగుదేశం విడిచిపెట్టింది. అయితే ఇక్కడే అసలైన రాజకీయం ఇప్పుడు తెలుగుదేశం నేతల్లో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి.
అంటే ఒక స్పష్టత ఏర్పడిపోయింది మనకి,
స్పష్టత వచ్చింది, కానీ అభ్యర్థుల విషయంలో గందరగోళం ఉంది.
ఆ అభ్యర్థుల విషయంలో గందరగోళం. ఓకే,
ఎందుకంటే మీకు గత ఎన్నికల్లో బెల్లాన చంద్రశేఖర్ వైకాపా పార్టీ అభ్యర్థిగా నిలబడి అశోక్ గజపతిరాజును ఓడించారు. ఈసారి కులం అనే కార్డు డెఫినెట్గా బయటకు వస్తుంది. ఎందుకంటే vizianagaram పార్లమెంట్ పరిధిలోనే ఎక్కువగా బీసీలు ఉన్నారు, అందులో తూర్పు కాపు, వైకాపా అభ్యర్థి తూర్పు కాపు చెందిన వ్యక్తి. కాబట్టి మీకు అదే సామాజిక వర్గం నుంచి అభ్యర్థిని నిలబెడితే తప్ప తెలుగుదేశం పార్టీ గట్టి పోటీ ఇచ్చే అవకాశం లేదు.
అందుకని ఇప్పుడు ప్రస్తుతానికైతే మనకి నలుగురు అభ్యర్థులు కనిపిస్తున్నారు. ఒకటి నెల్లిమర్ల సీటు ఆశించిన కర్రోతు బంగారరాజు గారు
అసెంబ్లీ స్థానం
అసెంబ్లీ స్థానం ఆశించారు. అయితే అది అనూహ్యంగా జనసేనకు కేటాయించారు కాబట్టి ఆయన ఖాళీ అయ్యారు.
అనూహ్యంగా పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చారు,
ఒకటి ఆయన తూర్పు కాపు. నెక్స్ట్ కంది చంద్రశేఖర్, ఆయన పతివాడ నారాయణ స్వామి నాయుడు మాజీ మంత్రికి అనుచరుడు, బాగా దగ్గరైన వ్యక్తి. వీళ్ళిద్దరి పేర్లతో పాటు కిమిడి కళా వెంకట్రావు, ఆయన సీనియర్ రాజకీయ నాయకుడు, 1983 నుంచి తెలుగుదేశం ఆవిర్భావం నుంచి ఉన్నారు, రాష్ట్ర మంత్రిగా పనిచేశారు, వివిధ పదవులు చేశారు. నెక్స్ట్ రాష్ట్ర పార్టీ అధ్యక్షులకు కూడా సర్వ్ చేశారు.
అంటే హెచ్ఎల్ నుంచి
ఆయన ఎచ్చెర్ల సీట్ని ఆశించారు. నిన్న అనూహ్యంగా ఎచ్చెర్ల సీట్ ఏమొచ్చి BJP కి కేటాయించారు, అభ్యర్థిని కూడా ఎంపిక చేశారు.
BJP కేటాయింపు
ఇప్పుడు ఆయన కేవలం చీపురుపల్లి, vizianagaram లోక్సభ ఆ రెండింటి తప్ప ఇంకేం లేదు. అయితే అక్కడ ఇంకోటి కూడా ఉంది, కిమిడి నాగార్జున, ఆయన మనకి పార్లమెంట్ పార్టీ అధ్యక్షులు కదా, 5 ఏళ్ల నుంచి కూడా పార్టీ కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్నారు.
అధ్యక్షుడు పనిచేస్తున్నారు. ఆ ముందు నుంచి ఆశావహులు, చీపురుపల్లిని ఆశించి ఉన్నవారు.
ఆశావాలు అంతే. అదే వాళ్ళకి పొలిటికల్గా మంచి ఇది ఉంది కదా. వాళ్ళు మదర్కి మృణాళిని మంత్రిగా చేశారు, గణపతిరావు గారు వాళ్ళ ఫాదరు ఎమ్మెల్యేగా చేశారు, కాబట్టి ఆయన ఆశిస్తున్నారు. ఈ నలుగురిలో ఇప్పుడు ఎవరు అభ్యర్థి అనేది ప్రధానంగా చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ ఉన్నది ఏంటంటే, మీకు కర్రోతు బంగారరాజుకి కానీ టికెట్ కేటాయిస్తే ఆయన భోగాపురం మండల పరిషత్ అధ్యక్షుడిగా చేశారు. ఆ మండలానికి ఆ నియోజకవర్గానికే పరిమితం ఆయన కేవలం. లోక్సభ పరిధికి వచ్చేసరికి మళ్ళీ కొత్తగా ఉంటుంది,
విస్తృతం. లోక్సభ అంటే 7 శాసనసభ స్థానాలు కలుస్తాయి కాబట్టి.
ఏడు కలుస్తాయి కాబట్టి. అలాగే కంది చంద్రశేఖర్ కూడా సేమ్, ఆయన కూడా డెంకాడ మండల పరిషత్ అధ్యక్షుడిగా చేశారు. ఆయన కూడా ఆ మండలానికి నెల్లిమర్ల నియోజకవర్గానికి పరిమితం అంతవరకు.
మరి అంటే మా పాత్ర గారు మధ్యలో వస్తున్నాను. మరి ఈ మండల స్థాయిలో ఉన్నటువంటి ఈ నాయకులు అంటే ఇందులో కర్రోతు బంగారరాజు గారు అసెంబ్లీ స్థానాన్ని కోరుకున్నారు.
అవును
మరి ఈ ఇద్దరు వ్యక్తులకి కూడా అంటే ఇద్దరు వ్యక్తుల పేర్లను కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పరిశీలిస్తోంది అన్న మాట ప్రచారం జరుగుతోంది కాబట్టి అది సాధ్యమేనంటారా?
అవును,
మరి వీరిద్దరికి మండల స్థాయి నుంచి ఇప్పుడు ఏకంగా లోక్సభ స్థాయి కంటే విస్తృతం 7 శాసనసభ స్థానాలు కలుస్తాయి.
అంతే కదా.
మరి వీళ్ళు దాన్ని ఆర్థికంగా సరే అంగబలం అంటే పొత్తులో భాగంగా అటు JanaSena పార్టీ కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ, BJP వీళ్ళందరూ కలిసి పనిచేస్తారు కాబట్టి తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా ఒక బలం ఉంది కాబట్టి అది ఉంది. మరి ఆ అర్ధ బలం కానీ లేదా సామర్థ్యం కానీ ఆ స్థాయి కానీ ఇటు కర్రోతు బంగారరాజు గారికి కానీ లేదా కంది చంద్రశేఖరరావు గారికి కానీ అవకాశం ఉంటుందంటారా?
అందుకే చెప్తున్నా ఏంటంటే వాళ్ళిద్దరి పేర్లతో పాటు కిమిడి కళా వెంకట్రావు గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. కాకపోతే నాగార్జున గారి పేరు కూడా పరిశీలనలో ఉంది. ఇప్పుడు మీరు మీ ప్రశ్నకి సమాధానం చెప్తాను. ఇప్పుడు కర్రోతు బంగారాజు అవని లేదంటే కంది చంద్రశేఖర్ అవని, ఈ సామాజిక వర్గంలో అంతకు మించిన స్థాయి, అంతకు మించి వీళ్ళిద్దరికి మించిన స్థాయిలో ఎవరు లేరు.
అంటే
కాబట్టి వీళ్ళ అభ్యర్థిత్వాన్ని పరిశీలనలో పెట్టారు.
ఆశావహుల్లో వీరిద్దరికి మించిన వారు కనిపించటం లేదు కాబట్టి, అందులో పైగా కర్రోతు బంగారు రాజు ఒక ఆశించి భంగపడి ఉన్న వ్యక్తి కాబట్టి, మరోవైపు కంది చంద్రశేఖరరావు గారి వెనుక మనకి మాజీ మంత్రి పతివాడ నారాయణ స్వామి గారు ఉన్నారు కాబట్టి అవకాశాలు కొంచెం కనిపిస్తాయి.
కనిపించట్లేదు. అవును, పతివాడ నారాయణ స్వామి అడిగి ఉన్నారు. అవును, కనిపిస్తున్నారు.
మరి ఇప్పుడు అయితే కిమిడి కళా వెంకట్రావు గారు కూడా మనకి గతంలో పార్టీ పరంగా కావచ్చు, ప్రజాప్రతినిధిగా కావచ్చు, కాస్త పలుకుబడి, అర్ధబలం, అంగబలం ఉన్న వ్యక్తే.
అవును,
సో ఇప్పుడు కిమిడి నాగార్జున గారు కూడా ఒక రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, పార్టీకి పార్లమెంటరీ స్థాయిలో అధ్యక్ష పదవిని కూడా నిర్వహిస్తూ వచ్చారు.
వచ్చిన వ్యక్తి. అవును,
సో ఈయన ముందు నుంచి ఆశిస్తున్నారు. మరి ఇందులో కిమిడి కళా వెంకట్రావు ఈ నలుగురిని మనం పోల్చుకున్నట్లయితే కిమిడి కళా వెంకట్రావు గారు ఫస్ట్ ప్లేస్ లో ఉంటారు. అంటే అర్ధబలం కావచ్చు, అంగబలం కావచ్చు, సామాజిక వర్గ బలంగా కావచ్చు.
అవును
ఆ తర్వాత కిమిడి నాగార్జున గారు వస్తారు, తర్వాత కర్రోతు బంగారరాజు గారు వస్తారు, ఆ తర్వాత కంది చంద్రశేఖర్ గారు వస్తారు. అయితే ఈ నలుగురిలో ఎవరికి ఎక్కువ అవకాశాలు ఉండే పరిస్థితి ఉందంటారు? అంటే మీ మీ విశ్లేషణ ప్రకారం.
అవును అవును. దానికోసం చెప్తా. కిమిడి కళా వెంకట్రావు గారి మీద ఐవీఆర్ఎస్ సర్వే చేసినప్పుడు అటు ఎచ్చెర్ల కానివ్వండి, ఇటు చీపురుపల్లి కానివ్వండి, vizianagaram లోక్సభ పరిధిలో కానివ్వండి చేసినప్పుడు సర్వేలో ఆయనకి నెగిటివ్గా వచ్చింది ఎక్కువగా. అందుకని చెప్పేసి, లేకపోతే ఒక మాజీ మంత్రి, మొదటి నుంచి 1983 నుంచి ఉన్న వ్యక్తి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు చేసిన వ్యక్తికి కూడా ఈరోజు టికెట్ కోసం ఎంత టెన్షన్ పడుతున్నారంటే పరిస్థితి ప్రజల్లో సరైన ఇది లేదన్న దీని మీద ఆయన్ని వెనక్కి పెట్టే అవకాశం ఉంది.
అది బాగా చెప్పారు, కరెక్టే.
కాబట్టి నాగార్జునకి వచ్చే అవకాశాలు ఉన్నాయని తెలుస్తుంది,
నాగార్జునకి ఎక్కువ అవకాశాలు ఉండే అవకాశం ఉంది అని.
ఎక్కువగా అవకాశాలు ఉన్నాయని అది.
సరే, ఇప్పుడు
ఎందుకంటే ఆయన యువకుడు, ఉత్సాహవంతుడు, పార్టీ కోసం చాలా బాగా పనిచేశాడు.
చేసి పనిచేసాడు
ఎందుకంటే చీపురుపల్లి బొత్స సత్యనారాయణ గారి కాన్స్టిట్యున్సీలో ఈరోజు తెలుగుదేశంకి చాలా చేరికలు అవన్నీ జరుగుతున్నాయంటే అది కేవలం నాగార్జున గారు చేసిన కృషి అని చెప్పుకోవచ్చు.
నాగార్జున. పైగా నువ్వా నేను అన్నట్టు చేసి ఒకవేళ బొత్స సత్యనారాయణ గారే పోటీ చేస్తే దానికి ధీటుగా నేను చేసి చూపించగలనన్న ఒక ఆత్మవిశ్వాసంతో కూడా పనిచేస్తున్నట్లు కనిపిస్తోంది.
అది అంతే అంతే కనిపిస్తుంది, అంతే.
సో మీరు అన్న దాని ప్రకారం చూస్తే కిమిడి నాగార్జున గారికి ఎక్కువ అవకాశాలు ఉన్నట్లు నలుగురిలో ఉంది.
ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అవును,
సరే, ఇప్పుడు పాత్ర గారు ఒక ఇది ముఖ్యమైన ప్రశ్ననే నేను అనుకుంటున్నాను.
చెప్పండి చెప్పండి.
కారణం ఏంటంటే ఇప్పుడు ఈ నలుగురిని కాదని ఒకవేళ తెలుగుదేశం పార్టీ, సో తెలుగుదేశం పార్టీలో నెంబర్ 2గా ఉంటూ ఈ ఉత్తరాంధ్రకే పెద్ద దిక్కుగా ఉన్నా, అందులో vizianagaram శాసనసభ స్థానానికి ప్రాతినిధ్యం వహిస్తారని చెప్పి పార్టీ క్యాడర్తో సహా అన్ని వర్గాల ప్రజలు అనుకున్నటువంటి సో కేంద్ర మాజీ మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు గారు ఏమన్నా బరిలోకి వచ్చే అవకాశం ఉందా? అంటే ఒకవేళ కనుక అంటే ఇప్పుడు మీరు అన్నట్టు కులం కార్డు అనేది ఒకటి ఉంది కాబట్టి, అయినా కాకపోయినా ఈ నలుగురిని దృష్టిలో పెట్టుకున్నట్టయితే అప్పుడు అశోక్ గజపతిరాజు గారికి ఏమన్నా అవకాశం వచ్చే పరిస్థితులు ఉన్నాయా మీ అంచనా ప్రకారం?
అవును అవునవును మంచి క్వశ్చన్ వేశారు మీరు. ఎందుకంటే మీ క్వశ్చన్కి ఆల్రెడీ తెలుగుదేశం వర్గాల్లోనే చర్చ జరిగిందండి ఇటీవల కాలంలో. ఏమంటే నిన్నంటే మారింది మనకి, BJP కాకుండా TDP కేటాయించారు. ఈ మాటలు ఒక వారం 10 రోజుల ముందు నుంచి కూడా నడుస్తున్నాయి. ఎలాగంటే vizianagaram పార్లమెంట్ స్థానాన్ని చివరి నిమిషంలో BJP తెలుగుదేశం కేటాయించి వేరే నియోజకవర్గం తీసుకుంటుంది. అశోక్ గజపతిరాజు గారికి పైనుంచి కూడా అంటే మోడీ, అమిత్ షా దగ్గర నుంచి అక్కడి నుంచి కూడా ప్రెజర్ వస్తుంది. ఎందుకంటే చాలా ఇష్టడు అశోక్ గజపతిరాజు అంటే, కాబట్టి ప్రెజర్ వస్తుంది, ఆయన కంటెస్ట్ చేస్తారన్న టాక్ అయితే వచ్చింది. అది మీరు అన్నది అది జరిగితే జరగచ్చు. కానీ ఆయన మీరు చెప్పినట్టు ఆయన సీనియర్ రాజకీయ నేత, మేధావి, రాజకీయాల్లో కరెక్టే. కానీ మీకు రేపు వచ్చేసరికి కులం కార్డు అంటే గ్యారంటీగా సామాజిక వర్గాన్ని ఎదుర్కోవాలని చాలా కష్టం ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లోనే ఆయన ఓడిపోయారు. ఈసారి మరింత పటిష్టంగా చేస్తారు అధికార పార్టీ వాళ్ళు. కాబట్టి అశోక్ గజపతిరాజు అయితే మాత్రం కష్టమని చెప్పుకోవచ్చు.
అంటే ఆయన గెలుపు కష్టం అంటున్నారా, లేదా ఆయన్ని బరిలోకి దించడం కష్టం అంటున్నారా?
గెలుపు కష్టం. బరిలోకి దించడం ఈజీ. వాళ్ళు TDP BJP మాట్లాడుకుంటే పెద్ద ఇదేం కాదు, బరిలోకి దించడం చాలా సులభం. కానీ గెలుపు అనేది మాత్రం కష్టంగా చేయాలి.
సో కాబట్టి సామాజిక వర్గం కులం కార్డు ఉండడంతో ఈ నలుగురిలో ఎక్కువగా ఎవరికో ఒకరికి వచ్చే అవకాశం, నాకు కిమిడి నాగార్జున గారికి వచ్చే అవకాశం ఉంది అంటారు.
తప్పకుండా ఎక్కువ పనిచేస్తుంది. నాగార్జునకి ఎక్కువ అవకాశం ఉంది, నాగార్జున అవకాశం ఉంది.
ఓకే, పాత్ర గారు, మరొకటి జస్ట్ దీనికి సంబంధించిన అనుబంధ ప్రశ్న. మరి యాదృచ్ఛికమో తెలియదు, మామూలుగా జరిగిందో తెలియదు, vizianagaram పార్లమెంటు స్థానంలో ఉన్నటువంటి 7 శాసనసభ నియోజకవర్గాల్లో ఒక శాసనసభ స్థానాన్ని JanaSena కేటాయించారు, నెల్లిమర్ల.
అవును, నెల్లిమర్ల.
ఓకే, సో ఇప్పుడు చీపురుపల్లికి సంబంధించి కూడా ఇంకొక స్పష్టత తెలుగుదేశం పార్టీ తరఫున రాలేదు.
అవును అవును,
అంటే నిన్న మొన్నటి వరకు కూడా ఆ అధికార పక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఎవరు ఎవరు అంటే సాక్షాత్ ఇంకా మన మంత్రి, విద్యాశాఖ మంత్రి మన బొత్స సత్యనారాయణ గారు పోటీ చేస్తున్నట్టు ఒక ప్రకటన వచ్చింది, అక్కడికి ఇది అయిపోయింది.
బొత్స అవును అవును
అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ముందు నుంచి కూడా చీపురుపల్లికి సంబంధించినంత వరకు అలాగే నాంచుతో వచ్చారు.
అవును.
సో ఇప్పుడు BJP స్థానానికి బదులు తెలుగుదేశం పార్టీకి కేటాయించిన తర్వాత అయినా ఇప్పుడైనా చీపురుపల్లికి ఒక స్పష్టత వస్తుందా? ఎందుకు అడుగుతున్నానంటే ఇది ఇక్కడ ఎవరైతే ఎంపీ అభ్యర్థిగా నిలబడతారో ఆ అభ్యర్థి 7 శాసనసభ స్థానాల పరిధిలో కూడా అటు పార్టీ పరంగాను ఇటు ప్రజాపరంగాను అందరితో సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సో ఇప్పుడు చీపురుపల్లికి సంబంధించినంత వరకు ఒక స్పష్టత రాకపోతే ఈ చీపురుపల్లి అభ్యర్థి శాసనసభ అభ్యర్థి ఎంపికకి ఇప్పుడు ఈ పార్లమెంటు లోక్సభ స్థానం అభ్యర్థి ఎంపికకి ఏమన్నా లింక్ ఉందంటారా?
తప్పకుండా చేయాలి, అంతే కదా. తప్పకుండా చాలా మంచి క్వశ్చన్ వేశారు. డెఫినెట్ లింక్ ఉంటుందండి. ఎందుకంటే మీకు పార్లమెంటు పరిధిలో ఆ బీసీ సామాజిక వర్గం సంబంధించిన అభ్యర్థిని కానీ నిలబెట్టకపోతే, మీ ఇందాక అశోక్ గజపతిరాజు గారు ఉన్నారు, ఆ ప్రభావం 7 కాన్స్టిట్యున్సీ మీద చూపిస్తుంది, విపరీతంగా చూపిస్తుంది.
చూపిస్తా.
ఎందుకంటే 7 నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ బీసీలు ఉన్నారు. అలాగే ఇప్పుడు నాగార్జున గారు కానీ లోక్సభకు పంపిస్తే అక్కడ చీపురుపల్లిలో తెలుగుదేశం పార్టీకి అభ్యర్థి ఎవరు ఉండరు, ఎందుకంటే ఆశా వాళ్ళు కూడా పెద్ద ఎవరు లేరు అక్కడ. కాబట్టి మళ్ళీ కళా వెంకటరావు గారికి ఇవ్వాల్సిన పరిస్థితి నెలకొంటుందేమో అన్న చర్చ కూడా జరుగుతుంది. అది
మొత్తం మీద అందుకనే దానికి దీనికి ఒక బంధం అయితే ఉంది.
తప్పకుండా ఉంది.
బహుశా దీంతో లోక్సభ అభ్యర్థి ఎవరన్నా స్పష్టతతో పాటు చీపురుపల్లి అభ్యర్థి ఎవరన్నా కూడా తేలిపోతుంది.
చీపురుపల్లి అంతే.
బహుశా ఉన్న నలుగురిలో ఎవరన్నా ఒకరికి చీపురుపల్లి స్థానం శాసనసభ స్థానం ఇచ్చే అవకాశం ఉందంటారా?
నలుగురిలో మరి కర్రోతు బంగారాజు కానీ వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉండదు.
కర్రోతు బంగారాజు, కంది చంద్రశేఖర్ పక్కన పెట్టండి. ఈ మిగిలింది కళా వెంకట్రావు గారును నాగార్జున గారు ఉన్నారు.
పక్కన అది నాగార్జున గారు అంతే.
సరే, కళా వెంకట్రావు గారికి ఆయన ఎచ్చెర్ల శాసనసభ నుంచి ముందు నుంచి వెళుతున్నారు కాబట్టి ఆ అవకాశం కోల్పోయారు. కాబట్టి ఇప్పుడు ఏమన్నా శాసనసభ ఇవ్వాలి అనుకుంటే చీపురుపల్లి
అంటే ఆయన సీనియారిటీ దీన్ని బేస్ చేసుకొని ఇస్తే ఇవ్వచ్చు,
ఇవ్వాలి అనుకోండి, వాడు కిమిడి మీరు అన్నట్టు కిమిడి నాగార్జున గారికి లోకసభ స్థానం కేటాయిస్తే
కేటాయిస్తే అప్పుడు కళా వెంకట్రావు గారికి ఇచ్చే అవకాశం.
ఆటోమేటిక్ అది ఏమన్నా ఇస్తారు. ఎందుకంటే మీరంటూ ఒక సామాజిక వర్గానికి సంబంధించినట్టు అవుతుంది.
అది
అప్పుడు అన్ని వైపుల నుంచి కలుపుకుని వెళ్ళే అవకాశం కూడా
అవును. అంతేకాకుండా మరి బొత్స సత్యనారాయణ ఢీ కొట్టాలంటే మరి ఆ స్థాయిలో నాయకులు ఉండే అది కూడా.
ఢీకొట్టాలి స్థాయిలో ఉండాలి. అది కూడా ఇదే. సరే, మా వెంకటేశ్వర మహాపాత్రో గారు మన vizianagaram లోక్సభ స్థానానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలను మనకి విశ్లేషించారు. సో ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.